నేటి ఆధునిక అవసరాలకి అనుగుణంగా అత్యున్నతమైన ప్రమాణాలతో రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డీమార్ట్ ఉంటుంది. డీమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫాస్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో వివిధ రకాల ఫర్నిచర్ ఐటమ్స్ అన్నీ కూడా ఒకే చోట కొలువై ఉంటాయి. బెస్ట్ ఫర్నిచర్ షోరూమ్స్ రాజమండ్రిలో ఒకటిగా ఈ బెడ్ అండ్ సోఫా నిలుస్తుంది. తాజాగా ఈ వారం ఏం స్పెషల్స్ మనకి వీరబాబు గారు చూపించబోతున్నారనేది తెలుసుకుందాం. నమస్తే వీరబాబు గారు, ఏంటి సోఫా ఈసారి వెరైటీ ఏమున్నాయి?
నమస్తే సార్. సార్ సోఫా కమ్ బెడ్లో
ఈ ఈ సోఫా సెట్కి ఉన్న ప్రత్యేకత ఏంటి?
సోఫా కమ్ బెడ్లో చాలా మోడల్ చూసాం సార్. ఇది ఒక మోడల్ సార్. ఇది న్యూ మోడల్ కింద మేము చేయడం జరిగింది. ఇది ఈ మోడల్ వచ్చేటప్పుడు సార్ ఇలాగ సిట్టింగ్ కింద ఉంటుంది. అంటే ఫోర్ నెంబర్స్ కూర్చోవచ్చు మామూలుగా. యాక్చువల్గా ఫోర్ నెంబర్స్ కూర్చోవచ్చు.
ఓకే
ఇవి ఇక్కడ అంతా కూడా ఫోర్ నెంబర్స్ దాకా ఇలా కూర్చుంటే కాబట్టి ఫోర్ నెంబర్స్ దాకా కూర్చోవచ్చు.
ఓకే
ఇది వచ్చేటప్పటికి బెడ్ కూడా మనకి ఇప్పుడు చాలామందికి యూజ్ చేయలేదు. ఇది స్టోరేజ్ వస్తుంది సార్.
ఓకే
ఇది వచ్చేటప్పటికి పిల్లోస్ కింద మనం పెట్టుకుంటా కాబట్టి స్టోరేజ్ ఇది ఇది స్టోరేజ్ కింద వస్తుంది సార్.
స్టోరేజ్ వాడుకోవచ్చు.
స్టోరేజ్ కింద స్టోరేజ్ వాడుతూ మనకి ఇది బెడ్ కింద కూడా ఇలాగా, అంటే యాక్చువల్గా పిల్లలైతే ఇలాగ ఫిల్ వేసుకుని
ఇద్దరు మనుషులు హ్యాపీగా పడుకోవచ్చు. పిల్లలు అయితే ముగ్గురు పడుకోవచ్చు, పెద్దవాళ్ళు అయితే ఇద్దరు పడుకోవచ్చు.
ముగ్గురు పడుకోవచ్చు. మగవాళ్ళు అయితే మనకి పెద్దవాళ్ళు అయితే ఇలాగా ఆ పిల్లోస్ వేసుకొని జాయిగా ఇలా మ్యాక్సిమం ఇద్దరు టూ నెంబర్స్ దాకా పడుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది.
సోఫా మళ్ళీ బెడ్ బెడ్ పైగా స్టోరేజ్ విత్.
సోఫా కమ్ బెడ్ ఈ మోడల్ వచ్చేటప్పటికి స్టోరేజ్ కూడా.
ఓకే,
ఇది ఎలా కావాలంటే మనకి ఇలాగా మనకి ఇది మూబిల్ చేసుకుని ఇలాగా
సోఫా అయిపోతుంది.
అది స్టోరేజ్ కింద పనిచేస్తుంది. ఇలాగా డే టైం వచ్చేటప్పటికి మనకి
ఒక సిక్స్ బై త్రీ ప్లేస్లో మీకు మొత్తం ఇదంతా.
సోఫా కింద పడుకోవచ్చు. ఇది ఇంకోటండి, ఈ హ్యాండ్స్ కూడా త్రిబుల్ అంటే మనకి ఓపెన్ చేస్తామంటారు.
ఓకే, అవసరమైతే అది కూడా తీసుకోవచ్చు,
ఇది కూడా తీసుకోవచ్చు,
హ్యాండ్స్ కూడా
హ్యాండ్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. హౌస్లోకి వెళ్ళకపోతే మనకు కూడా ఇది తీసుకొని పెట్టుకోవడం కూడా జరుగుద్ది మనకి లోపలిగా.
లోపలికి వెళ్ళడానికి వీలుగా.
అంటే మళ్ళీ చాలా సులువు కూడా అండి ఇది పెట్టుకోవడం కూడా, తీసుకోవడం.
ఈజీగా పెట్టడం, ఈజీగా తీసేయగలం. చాలా బాగుంది.
మోడల్ కూడా న్యూ మోడల్ అండి ఇది.
డెన్సిటీ ఎంత వాడుతున్నారు సార్?
డెన్సిటీ అంతా కూడా మనకి థర్టీ టూ డెన్సిటీ అండి.
ఓకే,
ఇది వెనకాల వచ్చేటప్పటికి ఫైబర్ పిల్లోస్ అన్నమాట. ఈ పిల్లోస్ వచ్చి మన ఇలా వేసుకుని పడుకుంటా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇప్పుడు ఎన్నాళ్ళు గ్యారంటీ ఇస్తున్నారు?
త్రీ ఇయర్స్ అది మూడు సంవత్సరాల వారంటీ.
Three years.
ఎలాగా ఇదంతా కూడా క్వాలిటీ విడిగా వచ్చేస్తుంది సార్.
దేనికి దానికి విడిగా వచ్చేస్తాయి అన్నీ.
ఈ బిట్ బిట్ వచ్చేస్తుంది, ఆ బిట్ ఆ బిట్ వస్తుంది విడివిడిగా.
సుమారు ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
ఇంచుమించు మనకు థర్టీ ఫైవ్ దాకా పడుతుంది.
కలర్స్ కావాలనుకుంటే మనం చేంజ్ చేసుకోవచ్చు.
మనకి ఏ కలర్ కావాలంటే కలర్ చేస్తాం సార్. అంటే ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ కొద్దిగా బాగుంటుంది, లుక్ రోజ్ కలర్ అంటాం. దీంట్లో డార్క్ చేయొచ్చు, లైట్ చేయొచ్చు, ఏ కలర్ కావాలంటే కలర్ చేసేయచ్చు. కస్టమర్ మార్చుకోవచ్చు, కస్టమైజ్ ఉంటుంది మన మన లేదు సార్, మన అదే వన్ వీక్ టైం మామూలుగా ఏదైనా సరే వన్ వీక్లో చేసి చేస్తాం సార్.
వాళ్ళ హాల్ కలర్స్ని బట్టి మార్చుకోవచ్చు. ముందు వచ్చి మీకు చెప్పాలి. సరే బాబు గారు, ఈ సోఫా సెట్ ప్రత్యేకత ఏంటి?
ఇది త్రీ స్టెప్స్ వచ్చేటప్పటికి మీకు మనం కూర్చుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట అండి. అది వచ్చేటప్పటికి రిక్లైనర్ మోడల్ అంటామండి, రిలాక్సేషన్ బాగుంటుందండి.
రిలాక్సేషన్ బాగుంటుందా?
ఈ ఫైబర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. కూర్చుంటే కూడా మనకి రిలీఫ్ చాలా రిలీఫ్గా ఉంటుంది సార్. ఇప్పుడు భోజనం చేసి కూర్చున్నా చాలా హ్యాపీగా కూర్చుంటే అట్లా గట్ల చాలా రిలీఫ్గా ఉంటుంది. ఫైవ్ నెంబర్స్ ఒకేసారి కూర్చుంటే రిలీఫ్ చాలా బాగుంటుంది అన్నమాట.
ఎంతసేపు ఎంతసేపు అయినా కూర్చోవచ్చు.
వెనకాల వచ్చేటప్పుడు కంఫర్ట్ కూడా మనకి ఫైబర్ ఇది వచ్చేటప్పుడు ఫైబర్ వచ్చేటప్పుడు కూడా క్వాలిటీ కూడా ఫైబర్ వాడతాం మనకు. ఇది డెన్సిటీ అంతా కూడా మనకి థర్టీ టూ డెన్సిటీ వాడతాం. ఫ్యాబ్రిక్ కూడా మన క్వాలిటీ వాడుతూ ఉంటాం. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏ కలర్ కావాలంటే కలర్ కూడా చేంజ్ చేయొచ్చు.
అంటే ఫైవ్ మెంబర్స్
ఫైవ్ నెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు సార్. అంతా కూడా క్వాలిటీ బాగుంటుంది. అంతా కూడా
బాగుంది.
చాలా స్టెప్ త్రీ స్టెప్స్ కింద ఉంటుంది కనుక ఇది బాగుంటుంది. మోడల్ కూడా మనకి కొంచెం నడని కూడా మనకి కంఫర్ట్గా ఉంటుంది. హెడ్ రెస్ట్ నడడానికి అన్నిట్లో కూడా కంఫర్ట్గా ఉంటుంది మీకు.
ఏంటండి?
ఇది ఫోమ్ టైప్ అంటారు సార్. అంటే దాని మీద కొద్దిగా బ్యాక్ సైడ్ వచ్చేటప్పుడు కొద్దిగా హార్డ్గా ఉంటుంది, కానీ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
ఇది ఫైవ్ నెంబర్స్ ఉంటుంది. ఈ కలర్ కూడా మనకి ఇంపోర్టెడ్ కలర్ అండి, అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ లుక్ కూడా ఇదంతా వుడ్ వస్తుందండి అంతా.
ఇందులో వాడిన వుడ్ ఏంటంటే?
ఈ వుడ్ అంటే వచ్చేటప్పుడు నేరేడు వస్తుంది సార్, నేరేడు వుడ్ వాడుతున్నాం.
ఓకే
డెన్సిటీ అంతా కూడా మనం థర్టీ టూ డెన్సిటీ వాడతాం. కింద వచ్చేటప్పటికి యాక్షన్కి మనం కాటన్ అవర్ వాడతాం సార్ ఎక్కువ.
ఓకే.
మీకు కంఫర్ట్ అది కూడా చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అది కూడా మీకు చాలా అఫీషియల్గా ఉంటుంది మాకు.
వీరబాబు గారు, ఇది ఎన్నాళ్ళు వారంటీ?
ఏదైనా సార్ త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తాం సార్ మనకు వచ్చే మన తయారీది ఇంకా మూడు మూడు సంవత్సరాలు వారంటీ ఇస్తాం.
Thank you Veerababu గారు. మూడు రకాల వెరైటీస్ చూపించడం జరిగింది.
వెరైటీ
ముఖ్యంగా మనకి సోఫా కమ్ బెడ్ ఒకటి చాలా బాగుంది, ఒక పింక్ కలర్లో
చాలా బాగుంటుంది సార్. అది న్యూ మోడల్ సార్, ఇప్పుడు ఎక్కడ ఎక్కడ కూడా ఉండదండి అది మోడల్ వచ్చి బాగుంటుంది.
అందులో స్టోరేజ్కి ఉంది అవకాశం, తర్వాత రిలాక్సేషన్ అవ్వడానికి ఉంది, ఏ పార్ట్ కా పార్ట్ తీసి మళ్ళీ పెట్టుకోవడానికి బాగుంది.
తీసుకుంటా కూడా కూర్చుకుంటా కూడా
ఇది చాలా బాగుంది, చూడొచ్చు. తర్వాత రెండు రకాల సోఫా మోడల్స్ ఇక్కడ చూపించడం జరిగింది. ఒకటి కుషనింగ్ చాలా చాలా ఎక్కువగా రిలాక్స్ అవ్వడానికి, కొంచెం హార్డ్గా ఉన్నది. రెండు కూడా ఇది చాలా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా ఉన్నాయి.
డిఫరెన్స్
ఇది ఎవరికి నచ్చిన మోడల్ వాళ్ళు తీసుకోవచ్చు. ఎట్లా సార్ ఇప్పుడు అంటే ఈ కస్టమర్స్ ఏది తీసుకోవాలని అనుకుంటే కనుక మీరు సజెషన్స్ ఏమి ఇస్తారు?
సార్. అయితే యాక్చువల్గా కొంతమందికి బ్యాక్ వచ్చేటప్పటికి కొద్దిగా హార్డ్గా కావాలంటారు సార్. హార్డ్గా కావాలని వాళ్ళకి ఇది వాళ్ళకి చెప్పడం జరుగుద్ది. అది కొంచెం స్మూత్నెస్ అది కావాలంటే యాక్చువల్గా ఎక్కువగా స్మూత్నెస్ తీసుకుంటారు సార్, చాలా వరకు కూడా స్మూత్నెస్ తీసుకుంటారు.
ఆహా.
హార్డ్ అనేది కొంత రిలీఫ్ కోసం వాటి కోసం ఇది కూడా ఒక మరి కొద్దిగా బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చింది మన్నిక అనేది ఒకటే సార్ ఏదైనా మీకు అంటే అది వచ్చేటప్పటికి వెనకాల వచ్చేటప్పటికి ఫైబర్ వేస్తాం సార్, ఇది వచ్చేటప్పటికి ఫోమ్ వేస్తాం అంతే సార్, మిగతాదంతా కూడా ఒకటే.
మన్నిక ఏది ఎక్కువ ఉంటుంది? ఓకే. ఇప్పుడు bed cum సోఫా సంబంధించి అది ఎలాంటి ప్లేస్లో కానీ ఎలాంటి వాళ్ళకి ఉపయోగం?
అవును సార్. మ్యాక్సిమం తక్కువ ప్లేస్లో సార్. అది వచ్చేటోడికి ఇది వచ్చేటోడికి మూడు అడుగులు ఉంటుంది సార్. ఈ సిక్స్ ఫీట్ ఎలాగో కామన్ సార్. ఈ సిక్స్ ఫీట్లో వచ్చేటప్పటికి మీకు డే టైం వచ్చేటప్పటికి అంటే ప్లేస్ చాలా వాళ్ళు తక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే సోఫా కింద వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి బెడ్ కింద కూడా వన్ నైట్ వచ్చేటప్పటికి బెడ్ కింద వాడచ్చు. అది ఇందులో పిల్లోస్ ఏమంటారు, పిల్లోస్ పెట్టుకుంటే స్టోరేజ్ కూడా చేయడం జరిగింది అన్నమాట. అదంతా కూడా న్యూ మోడల్ కింద. హ్యాండ్స్ కూడా కావాలంటే కొద్ది కాల్ తగిలింది అనుకోండి, హ్యాండ్స్ కూడా తీసుకోవచ్చు, రిమూవబుల్గానే ఉంటుంది అన్నమాట. అది ఇప్పుడు కొన్ని మోడల్గా కొద్దిగా ఇది న్యూ మోడల్గా ఎత్తడం జరిగింది.
ఒక ఒకవేళ వాళ్ళకి లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది అయితే కూడా
ఇబ్బంది అయినప్పుడు హ్యాండ్స్ తీసుకొని మనకి లోన పంపించడం కూడా జరుగుద్ది, చాలా ఈజీగా ఉంటుంది.
వెళ్ళిపోతుంది. ఇది ఈ వారం సంబంధించి చాలా మూడు రకాల చాలా అద్భుతమైన సోఫా సెట్లని, ఒక బెడ్ కమ్ సోఫాని చూపించడం జరిగింది. వీరబాబు గారు thank you very much. ఒకసారి bed and sofas factory outlet DMart ఎదురుకుండా ఉంది, మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే విజిట్ చేసి మీకు నచ్చిన మోడల్ని నచ్చిన విధంగా ఒకసారి చూసుకుని సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. దీంతోపాటు వీళ్ళ కలర్స్కి సంబంధించి కానీ లేకపోతే ఏదైనా కస్టమర్ చూపించి ఈ మోడల్ కావాలి అని వాళ్ళు ఏమైనా కోరుకుంటే వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా కూడా వీళ్ళు వారం రోజులు టైం తీసుకుని వెంటనే డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. ఒకసారి ఎవరైతే ఫర్నిచర్ నీడింగ్ అవసరం ఉందో వాళ్ళందరూ కూడా ఒకసారి బెడ్ అండ్ సోఫాస్కి ఫ్యాక్టరీ అవుట్లెట్కి వెళ్తే కనుక మీకు నచ్చిన ఫర్నిచర్ ఇక్కడ మంచి చౌకైన ధరకు లభిస్తుంది, నాణ్యమైన సరుకు కూడా లభిస్తుంది. Thank you very much. ఇది ఈ వారం బెడ్ అండ్ సోఫాలో మీ East news కోసం రామనారాయణ.